నమస్తే అండి, ఎలా ఉన్నారు? చూసారు కదండి, బిర్యానీ భలే కలర్ఫుల్గా ఉంది కదా. సో నార్మల్గా చేసుకునే బిర్యానీ కాదండి, మనం ఏదో ఒక గ్లాస్ బియ్యం రెండు గ్లాసులు బియ్యం చేస్తాం కదా, అలా కాదండి, రెండున్నర కేజీలు బియ్యం వేసి చేస్తుంది. అంటే రెండున్నర కేజీలు అంటే మనకి ఎంత బిర్యానీ అవుతుందో ఒక్కసారి ఆలోచించండి. దగ్గర దగ్గరగా పది కేజీలు బిర్యానీ మనం వెయిట్ చేసినట్టయితే అంత బిర్యానీ వస్తుందండి. మరి ఇంత బిర్యానీ ఎందుకు చేశానో తెలుసా అండి? మా క్వార్టర్స్లోని food festival అనేది పెట్టారండి. అంటే ఎవరి స్టేట్ది వాళ్ళు చేసుకొని వెళ్ళేది అన్నట్టు, దానికోసం తయారు చేశానండి. కానీ ఇంత అమౌంట్ ఎప్పుడూ నేను చేయలేదండి, అయినా కానీ పర్ఫెక్ట్గా వచ్చిందండి. అయితే ఇది మన food festival అనుకున్నాం కదండి, ఎవరెవరి స్టేట్ని బట్టి వాళ్ళు చేసామన్నట్టు. ఆంధ్రాలోని వెజిటేరియన్స్ కోసం స్పెషల్గా చేసే ఈ Jack fruit Biryani ఉంటుంది కదండి, అదైతే చేశానండి. అంటే పనసకాయ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. రివ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయని, అంటే డైరెక్ట్గా తెలుస్తుంది కదా మనం చేసింది ఎలా ఉంది ఏంటనేది, చాలా హ్యాపీగా అనిపించిందండి. అయితే ఇంత అమౌంట్లో బిర్యానీ నేను ఎప్పుడు చేయలేదు కదండి, అందుకని చెప్పేసి నేను నార్మల్గా ప్రతిదీ కొల పెట్టుకొని చేస్తానండి. అందుకని ఒక్క గ్లాస్కి అయితే ఎంత తీసుకుంటాం, పన్నెండు గ్లాసుల కంటే నాకు బియ్యం రెండున్నర కేజీలు, నాకు గ్లాస్ ప్రకారం అట్లా పన్నెండు గ్లాసులు వచ్చిందండి. దాని ప్రకారం ఎలా వేసుకోవాలనేది మొత్తం కూడా ఈవెన్ అన్నీ కూడా నేను కొలత ప్రకారం తీసేసుకున్నానండి. ఈ బిర్యానీకి నేను కేజీన్నర జాక్ ఫ్రూట్ తెచ్చుకున్నానండి. ఆ ముక్కలు కొట్టించి దానికి పసుపు ఉప్పు వేసి పక్కన పెట్టేసుకున్నాను కడిగేసి. తర్వాత ఉల్లిపాయలు ముప్పావు కేజీ అనేది ఇలా ఫ్రై చేసుకోవడానికని సన్నంగా తరిగి ఫ్రై చేసుకున్నానండి. మనకు బిర్యానీలో కలర్ రావడానికి కానీ టేస్ట్ రావడానికి కానీ ముఖ్య కారణం ఇవేనండి. ఇవి ఉంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది కలరు, మన ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇవి వేయించినప్పుడు ఇట్లా క్రిస్పీగా వచ్చేటట్టు చేసుకోవాలి. ఇంకా టైం ఉంది కదండి, అందుకని చెప్పేసి నేను ఇట్లా బాక్స్లో వేసి పెట్టేసుకున్నాను. అయితే ఇవి నిల్వ కూడా ఉంటాయండి, కానీ ఎప్పుడు నేను ట్రై చేయలేదు. మనం లార్జ్ అమౌంట్లో చేసినప్పుడు ముందే ఐటమ్స్ అన్నీ దగ్గర పెట్టేసుకోవడమే మంచిదండి. ఎందుకంటే అప్పటికప్పుడు వెతుక్కొని చేసేది అయితే కుదరదు. మనం ఒక గ్లాస్ చేసింది వేరు, రెండున్నర కేజీలు రైస్ తీసుకొని చేసింది వేరుంటుంది కదండి, దానికి దీనికి తేడా అయితే ఉంటుంది. దానికి తగ్గట్టు అంటే నేను కేజీల కొలతలు ఎలా పెట్టుకున్నానంటే రెండు గ్లా రెండు కేజీల బియ్యం వేస్తే రెండు కేజీల కూర వచ్చేటట్టు నేను పెట్టుకున్నానండి. అలాగైతే పర్ఫెక్ట్గా వచ్చింది అన్నట్టు. ఇవి ఒకటిన్నర కిలో అయితే నేను ఇవి తీసుకున్నానండి. జాక్ ఫ్రూట్వి అంటే పనసకాయ ముక్కలు ఒకటిన్నర కిలో తీసుకున్నాను. మిగిలినవి ఇంకొక అరకిలో పైన వచ్చినాయండి. అంటే బంగాళదుంపలు, క్యారెట్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకొక అరకిలో పైన అవి వేసుకున్నానండి. అరకిలో కంటే ఎక్కువే ఉన్నాయి, తక్కువైతే లేవు. బియ్యం అయితే నానబెట్టేసుకొని ముందే పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా నానబెట్టుకుంటే మనకి త్వరగా ఉడికిపోతుందండి. ఎందుకంటే మనకి పెద్ద గిన్నెలతో కావాల్సి ఉంటుంది కదా చేయాలి. సో అందుకని చెప్పేసి ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను. తర్వాత బంగాళదుంపలు, క్యారెట్ సేమ్ సైజులో కోసుకున్నానండి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాకుండా ఈ విధంగా కోసుకున్నాను. పనసకాయ ముక్కలు మనకి అంత తొందరగా ఉడకవు కదండి, అంటే కొంచెం పెద్ద ముక్కలు కదా, అందులో నూనెలోను కూడా వేయించలేవు. ఇంత అమౌంట్ అంటే ఆయిల్లో వేయించడం చాలా కష్టమవుతుంది. అందుకని చెప్పేసి ఇట్లా ఈ విధంగా ఒక విజిల్ అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం స్టీమ్కి అది అవుతుంది కదా, కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది అనేసి. నార్మల్గా చేసినప్పుడు అయితే మనం పెట్టిన అవసరం లేదండి. ఇంట్లోనే మనం నార్మల్గా కొంచెం కేర్ తీసుకొని ఒక గ్లాస్ కాబట్టి చేస్తాం. బట్ ఇలాగ ఎక్కువ చేసినప్పుడు కొంచెం భయం ఉంటుంది కదా. నూనె అనేది మనం ముందు ఉల్లిపాయలు వేయించుకున్నాం కదండి, ఆ నూనె యూజ్ చేస్తున్నాను, అంతకు మించి నేను యూజ్ చేయలేదండి. ఈ లోపల మనకి పనసకాయ ముక్కలు కూడా మనకి మరీ మెత్తగా అయిపోకూడదు, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో చేసినప్పుడు అది బాగా మెల్ట్ అయిపోతాయండి ముక్కలన్నీ కరిగి కరిగి. సో అందుకని చెప్పేసి కొంచెం పెద్ద సెమీగా ఉడికించుకోవాలి. బంగాళదుంపలు కూడా ఆయిల్లో వేసి తీసేసుకున్నానండి, లేదంటే మనకి ఉడకవు అన్నట్టు, కొన్ని ఉడుకుతాయి కొన్ని ఉడకవు. అందుకని చెప్పేసి ముందే కొంచెం సెమీగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. వీటితో పాటుగా క్యారెట్, తర్వాత మనం బీన్స్ తీసుకుంటాం కదా, ఆ బీన్స్, తర్వాత గ్రీన్ పీస్ తీసుకుంటే అవి అన్నీ కూడా కొంచెం వేయించుకొని పక్కన పెట్టేసుకోవడమే మంచిదండి. రైస్ కొంతసేపు అయింది కదండి నాని, ఇప్పుడు ఒకసారి కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఒకటి రెండు సార్లు వాష్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. వడకట్టలేదండి, ఇలానే ఉంచేసాను. ఈ క్యారెట్ కూడా చక్కగా వేయించుకున్నాను. అయితే వేసినప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసానండి ప్రతిసారి కూడా. ఈ ముక్కలు మనం నూనెలో వేయించినా కూడా చప్పగా వచ్చేస్తాయండి. అందుకని చెప్పి ప్రతిసారి కూడా కొంచెం ఉప్పు అయితే, అంటే క్యారెట్ వేసినా బంగాళదుంప వేసినా బీన్స్ వేసినా ఏది వేసినా కూడా చిన్న ఉప్పు అనేది ఇలా చల్లుకున్నట్టయితే మనకి చప్పదనం లేకుండా బాగా వస్తుందండి. ఇంత మొత్తంలో చేయడం ఫస్ట్ టైం కాబట్టి ప్రతిదీ కూడా అంటే నార్మల్గా కొలత పెట్టుకుంటానండి. ప్రతి ఏ ఐటెం చేసినా కూడా దీనికి ఇంత వేయాలని కొలత ఉంటుంది కదా, అదే విధంగా దీన్ని కూడా మనం ఎంత కొలత వేసామో దాన్ని డబుల్ చేసుకొని త్రిబుల్ చేసుకొని వెళ్ళానండి. అంటే గ్లాస్ బియ్యం వేస్తే మీకు మసాలా దగ్గర నుంచి ఉల్లిపాయల దగ్గర నుంచి ఎంత పడుతుందనేది చూసుకుంటూ రిమైనింగ్ కూడా అన్నీ అలానే క్యాలిక్యులేట్ చేసుకొని వెళ్ళాను అన్నట్టు. ఈ లోపల మనకి ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లోని ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు చల్లగా అయిపోయినాయి కదా, దీంట్లోని మనం చికెన్ పట్టిస్తారు కదండి, ఆ విధంగా మసాలాలు అయితే పట్టించుకొని ఉంచుకోవాలండి. దీనికి కంపల్సరీగా పెరుగు అనేది వేయాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే చాలా చప్పగా ఉంటాయండి ఇవి. అందుకని పెరుగు వేసుకొని దాంట్లో ఉప్పు, కొత్తిమీర, కారం, కారం కూడా చూసుకోండి, పచ్చిమిరపకాయలు వేసింది దాని ప్రకారం చేసుకోవాలి. ధనియాల పొడి చ ఎక్కువే పడుతుందండి ధనియాల పొడి. తర్వాత గరం మసాలా పొడి కానీ బిర్యానీ మసాలా పొడి కానీ ఏదో ఒకటి వేసుకోండి. ఇక మనం జీలకర్ర పొడి ఇలాంటివి ఏం వేయనవసరం లేదండి. ఇవి మాత్రం వేసి మనం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టి. కనీసం ఒక్క వన్ అవర్ అన్నా సరే మనకి మినిమం ఉండాలండి, అప్పుడే పడతాయి ముక్కలన్నిటికీ. దీన్ని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇప్పుడు రైస్ ఫస్ట్ టైం ఒకసారి కడిగాం కదండి, ఇప్పుడు మరొకసారి కడుక్కుంటున్నాను. ఇది టెన్ లీటర్స్ కుక్కర్ అండి. ఈ కుక్కర్కి మనకి ఆల్మోస్ట్ చూడండి ఎయిట్ లీటర్స్ వరకు వచ్చేసింది రైస్. అంటే మనకి చెప్పాను కదండి, మన కొలత ప్రకారం మనం తీసుకుంటే పది గ్లాసులు తీసుకున్నాను, దాని ప్రకారం తీసుకుంటే నాకు ఎయిట్ లీటర్స్ వరకు నాకు రైస్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని పక్కన ఇలానే ఉంచేసుకుంటున్నాను, ఇంకా వాటర్ వేయడం అట్లాంటిది ఏం చేయట్లేదు. ఇక ఈ గిన్నెలో మూడు కేజీల బియ్యం అయితే ఉడుకుతాయని చెప్పారండి. సో మనం ఆల్రెడీ రెండున్నర వేసాం కాబట్టి మనకి సరిపోతుందని అనుకున్నాను నేను. కానీ అంత ఫ్రీగా ఉడకదనేసి రెండు కేజీలు అంటే రెండు కేజీల బియ్యం ఒక దాంట్లో, హాఫ్ కిలో బియ్యం మళ్ళీ వేరేగా ఉడికించుకున్నానండి. అప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చింది.
ఈ లోపల మనము ఈ కర్రీ లాంటిది చేయాలి కదండి, దానికోసం అని చెప్పి అన్నీ రెడీ పెట్టేసుకున్నానండి. ఈవెన్ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా లైన్గా తీసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే అప్పటికప్పుడు తీసుకొని చేయడం అంటే చాలా కష్టం కదా, అందులో మర్చిపోతూ ఉంటాం కూడా, ఏది పడకపోయినా తేడా వస్తుందండి టేస్ట్. అందుకని చెప్పేసి అన్నీ కూడా మనం వేయి చేసుకొని పెట్టేసుకున్నాను. అంటే ఒక గ్లాస్కి ఎంత తీసుకోవాలి, అలాంటిది పన్నెండు గ్లాసులకి ఎంత తీసుకోవాలని చెప్పి మొత్తం క్యాల్కులేట్ చేసి పెట్టేసుకున్నాను అన్నట్టు. బియ్యం కూడా మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి కదా, ఇది కూడా రెడీగా ఉంది. మనం యాక్చువల్గా ఈ గిన్నె అనేది ఒకటే దొరికిందండి, అందుకని చెప్పి ముందు కర్రీ లాంటిది అంటే మనం ఫ్రై చేస్తాం కదా ఉల్లిపాయలు ఇవన్నీ, అది చేసేసి మళ్ళీ తీసి మళ్ళీ ఇందులోనే రైస్ పెట్టాను అన్నట్టు ఉడికించడానికి. అందుకని చెప్పి నాకు చాలా ఎక్కువ పనిలాగా అయిపోయింది. అందులోని స్టవ్ అనేది చిన్నది కదండి, భయం వేసింది అన్నట్టు ఈ గిన్నెకి ఏమన్నా అది ఒక పక్కకు వచ్చేస్తుందేమో అనుకున్నాను, కానీ బాగానే ఉంది. తర్వాత హోల్ మసాలాలన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకున్నానండి. లవంగాలు, యాలకులు, షాజీరా, సోంపు అన్నీ కూడా అన్నట్టు మన బిర్యానీకి ఏమేమి వేస్తాం అన్నీ కూడా ముందు తీసి పెట్టుకున్నాను కదా, అన్నీ వేసుకున్నాను. తర్వాత ఇది మాత్రం నెయ్యిలోనేనండి, ఆవు నెయ్యితోనే చేస్తాను కదా ఎప్పుడు బిర్యానీ, అదేవిధంగా ఆవు నెయ్యితోనే చేస్తున్నానండి. తర్వాత కావాలంటే కొంచెం ఆయిల్ అయితే వేసాను తర్వాత, ఇప్పుడైతే మాత్రం ఆవు నెయ్యి వేసాను స్టార్టింగ్లో. జీడిపప్పులు కూడా అరకిలో తీసుకున్నాను, అందులో పావు కిలో మాత్రం ఇప్పుడు వేసి తర్వాత కానీ పక్కన పెట్టాను అన్నట్టు. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిన తర్వాత మన ఉల్లిపాయలు వేయించి ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడే వేసేసుకుంటే బిర్యానీ కలర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అక్కడ మనము చాలా కలర్స్ అవి ఇవి యూజ్ చేస్తారు కదా బయట, అలాంటిది ఏం లేకుండా ఈ ఉల్లిపాయలు అయితే ఇలా వేయండి, కరెక్ట్గా కలర్ వస్తుంది అన్నట్టు. తర్వాత పచ్చి ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ బాగా వేగాలండి.
అయితే ఇందులోకే కొత్తిమీర, పుదీనా, ఆ కరివేపాకు ఉంటాయి కదా, అవన్నీ కూడా చింపి వేసానండి. అప్పుడే ఫ్లేవర్ బాగా వస్తాయి కదా, అందుకని చెప్పేసి చింపి వేసాను అన్నట్టు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే మాడిపోతుందండి, అందుకని చెప్పేసి కొంచెం లాస్ట్లో వేసుకొని వేయించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా క్యాల్కులేట్ చేసే వేసానండి. ఒక గ్లాస్కి అయితే ఎంత వేసుకుంటాను, ఇంత మొత్తానికి ఎంత వేసుకుంటాను అనేది అది కూడా నేను క్యాల్కులేట్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనం ఎన్ని కేజీలు బిర్యానీ అన్నా చక్కగా చేసేయొచ్చండి. అంటే గ్లాస్ అంటే మీన్స్ నేను రెగ్యులర్గా తీసుకున్న కొలతని నేను గ్లాస్ అని అనుకుంటానండి, దాని ప్రకారం చేసుకున్నాను. ఇప్పుడు పసుపు, ఉప్పు ఈ రెండు ముందు వేసుకున్నారనుకోండి బాగా వేగుతాయి అన్నట్టు ఉల్లిపాయలు. తర్వాత అందులోకి టమాటో ఎక్కువ వేయకూడదండి, జస్ట్ చిన్న ఫ్లేవర్ ఇవ్వడానికి మాత్రమే వేసుకోవాలండి, లేదంటే పులుపుదనం వచ్చేస్తుంది. మనం ఆల్రెడీ పెరుగు పెట్టాం కదా, అందుకే మరీ పులుపు అయిపోతుంది. ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి ప్యాకెట్స్తో వేసేసానండి, ఎందుకంటే ఆ ప్యాకెట్స్ కరెక్ట్గా సరిపోయాయి నాకు, అందుకని చెప్పి తెప్పించేసానండి. అంత అమౌంట్ లేదు, ఇది సడన్గా చేయాల్సి వచ్చింది ప్లాన్ లేకుండా, సో అందుకని చెప్పేసి తెప్పించేసుకున్నాను. తర్వాత బిర్యానీ మసాలా కానీ ఇంకేదైనా మసాలా పొడి కానీ వేసుకొని కలిపేసుకోవడమేనండి.
ఇది మనకి చూస్తే తెలుస్తుందండి, అంటే ఈ అమౌంట్కి మనకి రైస్ ఎంత సరిపోతుంది అనేది ఒక అందాజా అయితే వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం ఎప్పుడు రెగ్యులర్గా ఒక గ్లాసు రెండు గ్లాసులు చేస్తూ ఉంటాం కదా, దాని ప్రకారం. కారం ఒక స్పూన్ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్. తర్వాత అందులోకి మనం పట్టించి ఉంచాం కదండి పెరుగు, ఇవన్నీ పట్టించిన జాక్ ఫ్రూట్, అది కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. నేను చాలా ట్రై చేశాను ముక్కలు ముక్కల్లాగా ఉంచడానికి, కానీ అవ్వలేదండి, అది మెత్తబడిపోయింది కొంచెం. తర్వాత మనం వేయించి పెట్టుకున్న క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నానండి. ఇదంతా మొత్తం చక్కగా ఆయిల్ మనకి రిలీజ్ అయినంత వరకు చేశానండి. చేతులు మాత్రం బాగా నొప్పి వచ్చాయండి అది కలపలేక. ఆ స్పూన్లు కూడా మన దగ్గర పెద్ద పెద్ద ఉండవు కదండి, దీనికి తగినంత స్పూన్ నా దగ్గర లేకుండే, అందుకని చెప్పేసి అది బాగా వేడెక్కిపోతుండేది అన్నట్టు. ఇప్పుడైతే మొత్తం కలిపేసి ఇదైతే వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ ఇదే గిన్నెలోని రైస్ ఉడికించుకోవాలి కదండి, అందుకని చెప్పేసి ఇందులోకే నీళ్లు వేసేసుకొని ఉప్పు, కొంచెం నిమ్మరసం, తర్వాత ఇందులోని ఫ్లేవర్లు మీకు నచ్చినట్టు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మాత్రం ఇలాంటివన్నీ వేస్తాను, అంటే దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకుంటాను. దీంతో పాటు ఈసారి కొంచెం గరం మసాలా పొడి కూడా వేసానండి. ఎందుకంటే మనకి ఆ ఫ్లేవర్ రావాలి కదా రైస్లో, అంటే కొంచెం భయం అన్నట్టు, కరెక్ట్గా వస్తుందా లేదా, ఆ ఫ్లేవర్ అనేది తగులుతుందా నోటికి అనేది కొంచెం భయం బాగా ఉండింది. సో దానివల్ల ఏంటంటే ఇందులో కూడా కొంచెం వేసేసుకున్నాను. ఆయిల్ కూడా వేసానండి పొడి పొడిగా రావడానికి. తర్వాత మరిగిన తర్వాత ఈ రైస్ అయితే వేసేసాను. కానీ ఇది మరగడానికైతే చాలా టైం తీసుకుందండి. గిన్నె పెద్దదైపోయిందండి, ఫ్లేమ్ అనేది అంత అందట్లేదు అన్నట్టు. దానికి చిన్న చిన్నవి కదండి మనం ఎప్పుడు చేసుకునేది. నేను మహా చేస్తే ఒక రెండు, మరి ఎవరైనా వచ్చినప్పుడు అట్లా చేసినా కానీ ఒక రెండు గ్లాసులు బియ్యమే చేసేదాన్నండి, అంతకుమించి ఎప్పుడూ చేయలేదు. అలాంటిది ఇప్పుడు ఇంత మొత్తంలో అంటే టెన్షన్ వచ్చిందండి. That time out అయిపోతుంది. యాక్చువల్గా ఫైవ్ థర్టీ కల్లా స్టార్ట్ చేయాలని చెప్పారు. నాకు ఆల్రెడీ ఇది ఈ టైంకి నాకు ఆల్రెడీ ఫైవ్ అయిపోయిందండి. అప్పటికే నాకైతే కాళ్ళు చేతులు అయితే ఆడలేదు. బట్ ఎనీహౌ కొంచెం హాఫ్ అన్ అవర్ లేట్లోనన్నా చేయగలిగాను అన్నట్టు.
యాక్చువల్గా ఈ నీళ్లు వేడెక్కడానికి ఇంత టైం తీసుకుంటుందని అనుకోలేదండి. తర్వాత మళ్ళీ రైస్ వేసిన తర్వాత అది కూడా చాలా టైం తీసుకుంది అన్నట్టు అది ఉడకడానికి. ఇంకొక టెన్షన్ ఏంటంటే ఇంత పెద్దగా చేయడం కదండి ఎక్కువలోని, అయితే ఎక్కడ ముద్ద అయిపోద్దో అని అదొక భయం అన్నట్టు. అందుకే అక్కడే నిల్చొని ఎంతసేపు అయితే అంతసేపు అలా చూసుకుంటూ ఉన్నాను అన్నట్టు. తర్వాత ఈ వాటర్ అంతా తీసేయాలి కదండి, అది కూడా ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. నాకు అంత పెద్దది ఎత్తడం రాలేదన్నట్టు, అసలు లేవడం లేదు. అయితే మా వారు వచ్చి హెల్ప్ చేశారు. ఇంకా వాటర్ అయితే డ్రైన్ చేయడానికి చేసాము. అప్పుడైతే వీడియో తీయడం చాలా కష్టమైందండి అనుకున్నాను, కానీ ఇద్దరం కలిపి చేస్తేనే అది వాటర్ అయితే డ్రైన్ చేయగలిగామండి. ఎట్ లాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఇలా లేయర్స్ వేసేసుకొని ఒక్క పది నిమిషాలు అయితే స్టవ్ మీద ఉంచేసి ఇంకా ఆపేసుకున్నాను అన్నట్టు. అప్పటికే చాలా టైం అయిపోయిందండి. ఫైవ్ థర్టీకి అంటే మాది సిక్స్ అయిపోయిందండి నేను రెడీ చేసేటప్పటికి. కానీ ఏంటంటే పొడి పొడిగానే వచ్చిందండి, ఎక్కడ మెత్తగా అయిపోవడం అలాంటిది ఏం జరగలేదు. లాస్ట్కి అయితే ఇలాగ మొత్తం అంతా అయిపోయిన తర్వాత తీసానండి. అప్పుడు మొత్తం వేస్తున్నప్పుడు అయితే తీయడం కుదరలేదు. ఇక సక్సెస్ఫుల్గా ఈ బిర్యానీ అయితే రెడీ చేసేసానండి.
ఇది మా food festival కోసం అయితే నేను పెట్టిన స్టాల్ అండి ఇది. యాక్చువల్గా ఇలాంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు రెడీ అయ్యి వెళ్తాం కదండి, నాకు అంత టైం అయితే లేదండి. అక్కడ ఎవరు హెల్ప్ కూడా లేరు కాబట్టి ఒక్కదాన్ని అయిపోయాను. సో అందుకని అన్నీ నేనే చూసుకోవడం కాబట్టి కొంచెం ఇబ్బంది అయిందండి. ఇంకా నా స్టాల్ని కూడా చక్కగా రెడీ చేసుకుందాం అనుకున్నాను. ముందు చాలా ప్లాన్లు వేసుకున్నాను, కుండ పెట్టి అన్నీ బిర్యానీ అది అందులో సర్వ్ చేద్దామని. బట్ అంత టైం లేకుండే ఎలా ఉన్నది అలాగే తీసుకెళ్ళిపోయానండి. దీంతోపాటు ఒక స్వీట్ ఐటెం కూడా చేశాను. అది ఏంటనేది నెక్స్ట్ వీడియో అయితే వస్తుందండి. కానీ మంచి రివ్యూస్ వచ్చాయండి, అందరూ కూడా చాలా బాగుందన్నారు. అక్కడ టేస్ట్ చేసిన తర్వాత అందరూ ప్యాకింగ్లు ఇంటికి తీసుకువెళ్ళారండి. అది నాకు చాలా బాగా అనిపించింది అన్నట్టు. అంటే నేను నా వీడియోస్ చూసి ప్రజెంటేషన్ బాగుంటుంది, బాగా చేస్తారని చెప్పేసి కమెంట్స్ అయితే వస్తాయి, కానీ అంటే డైరెక్ట్గా తెలుసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించిందండి. తర్వాత అంటే ఇది కూడా నేను ఛాలెంజింగ్గా తీసుకున్నాను అన్నట్టు, ఎట్లా చేయగలుగుతానా లేదా అనేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానండి. ఇదే నా స్టాల్ అంతా అయిపోయాక లాస్ట్లో తీసుకున్నానండి ఇది. Thank you for watching.